పరలోకం వెళ్ళాకే అన్ని విషయాలు తెలుస్తాయి కదా, మరి భూమి మీద ఏమేమి నేర్చుకోవాలి, ఎంతవరకు నేర్చుకోవాలి అని ప్రశ్నిస్తున్నారు అయ్యా.
చాలా సంతోషం. ఇప్పుడు భూమి పరలోకంలోనికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి.
ఉమ్.
భూమి మీద ఉన్నప్పుడు ఏమేమి నేర్చుకోవాలి అంటే పరలోకానికి వెళ్ళటం ఎలాగో నేర్చుకోవాలి. As simple as that. పరలోకంలోకి ఒకసారి వెళితే ఇంకా మరుగైనది ఏది ఉండదు, అన్నీ బట్టబయలుగా మనకు తెలిసిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అక్కడికి వెళ్ళడం ఎలాగా
ఆ.
అంటే రక్షణ పొందాలి, యేసు రక్తం ద్వారా దేవునితో సమాధాన పడాలి, నూతన జన్మానుభవం పొందాలి, నీటి మూలంగా ఆత్మ మూలంగా దేవుని కుటుంబంలో జన్మించాలి, ఆత్మ ఆత్మ ద్వారా నడిపించబడాలి, పరిశుద్ధాత్మ దేవుని వశులమై జీవించాలి.
ఉమ్. ఉమ్.
ఈ భూమి మీద దేవుని లేఖన ప్రకారము క్రమశిక్షణ కలిగి పరిశుద్ధత కలిగి జీవించాలి. పరలోకానికి ఎలా చేరాలో ఇక్కడ నేర్చుకోవాలి.
ఉమ్.
చేరిన తర్వాత ఏదేది అవసరమో అక్కడ ఆయన నేర్పిస్తాడు.
ఉమ్.
మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం, ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచుచున్నాం. మొదటి కొరింథీ పదమూడు పన్నెండు. ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ముఖాముఖిగా చూతుము.
ఇప్పుడు కొంత మట్టుకే
కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
నేను ఎరుగబడిన ప్రకారం, అంటే దేవుని చేత ఎరుగబడిన వాడు వాడను, పరలోక సంబంధుల చేత నేను ఎరుగబడిన వాడను.
ఉమ్.
అంటే అందరికీ నేను బట్టబయలు తెరిచిన పుస్తకంలాగా అందరికీ తెలిసిపోతాను.
ఉమ్.
అలాగే అన్ని విషయాలు నాకు కూడా తెరిచిన పుస్తకంలాగా ఉంటాయి.
ఉమ్.
అక్కడ మరుగైంది ఏది ఉండదు, ఇంకా సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది.
ఉమ్.
అందుచేత ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూచుచున్నాము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాం.
ఉమ్.
పరలోకానికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు ప్రభు మనకు నేర్పిస్తారు. మనము మహిమ ప్రపంచం అనే గ్రంథంలో నేను ఒక అధ్యాయం రాశాను.
ఉమ్. ఉమ్.
మహిమ ప్రపంచంలో ఏమనంటే, ఒక బృందావనంలో శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు అనే దాని మీద నారీ నారీ నడుమ మురారి హరికి హరికి నడుమ వయ్యారి అనే ఒక పాట కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అంటే వేల మంది ఆయనను ఆశ్రయించిన గోపికలతో ఎవరికి అవసరమైన రూపంలో వాళ్ళకు ప్రత్యక్షమై వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇది బృందావన తత్వము. ఇది పరలోకంలో జరగబోయే దానికి ఒక సాదృశ్యమే కానీ ఇంకొకటి కాదు అని చెప్పారు.
పరలోకం అనే మహా ఉద్యానవనంలో ఒక చెట్టు కింద నేను కూర్చుంటాను. యేసయ్య నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడుతూ నా సందేహాలన్నీ పరిష్కారం చేస్తాడు. ఇంకో చెట్టు కింద మీరు కూర్చుంటారు, ఇంకో చెట్టు కింద ఇతరులు, ఒక్కొక్కరు ఒక్కో చెట్టు కింద కూర్చుంటే అందరి దగ్గరికి వేరు వేరే మహిమ శరీరాలతో యేసు ప్రత్యక్షమై ఎన్ని కోట్ల మంది ఉన్నా అన్ని కోట్ల శరీరాలతో ఎవరికి చెందినట్టు వాళ్ళకు, ఎవరికి అవసరమైనట్టు వాళ్ళకు ప్రత్యక్షమై మాట్లాడి వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తారు. ఇప్పుడు మనకున్న ప్రశ్నలన్నిటికీ అప్పుడు సమాధానం దొరుకుతుంది.
హ్మ్.
నా ప్రశ్నలు వేరు, మీ ప్రశ్నలు వేరు కదా. నా ప్రశ్నకు మీకు సమాధానం చెప్తే లాభం ఏంటి?
హ్మ్.
మీకున్న ప్రశ్నలకు నాకు జవాబిస్తే లాభం ఏంటి?
అవును.
అలాగా పరలోకంలో ఆయన అనంత కోటి రూపాలతో తన కోట్లాది విమోచించబడిన బిడ్డలకు ప్రత్యక్షమై అందరినీ సంతృప్తిపరుస్తాడు.
హ్మ్.
ఇది మహిమ ప్రపంచం అనే విషయం నేను మహిమ ప్రపంచంలో రాశాను.
హ్మ్. వందనాలు అయ్యగారు.
Thank you. God bless.